ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా వేదికగా పిల్లల్ని ఎత్తుకుపోతున్నారంటూ కొన్ని వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఇతర రాష్ట్రాలకు చెందిన ఓ చెడ్డీ గ్యాంగ్ పట్టణాల్లో విస్తరించి ఒంటరిగా ఉన్న పిల్లల్ని ఎత్తుకెళ్తున్నారంటూ కొన్ని వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటి వరకైతే ఎలాంటి నిజం లేకపోయినా ఆ వీడియోలు చూసి తల్లిదండ్రులు పిల్లల్ని బయటకు పంపించాలంటే భయపడుతున్నారు. ఇటీవల ఓ వ్యక్తి అనుమానంతో కనిపించడంతో స్థానిక పోలీసులకు అప్పజెప్పారు. వారిని విచారించగా చెడ్డీ గ్యాంగ్ కాదని, వీడియోలు చూసి ఎటువంటి అపోహలకు గురి కావద్దని, ఏదైనా అనుమానం ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు అయితే చెబుతున్నారు.
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి. ఈ మధ్య సోషల్ మీడియాలో చిన్నపిల్లల్ని ఎత్తుకపోతున్నారు, ఒక ముఠా తిరుగుతూ ఉంది అని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది విఠల్ నగర్లో, మన దగ్గర స్థానిక విఠల్ నగర్లో కూడా ఎవరో వచ్చారు, అటెంప్ట్ చేసి తీసుకుపోవడానికి వస్తున్నట్టున్నారు, పిల్లలు జాగ్రత్త అని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. అలాంటిది ఏమీ లేదు మన దగ్గర. దీని కొరకు ప్రత్యేక బృందాలు కూడా ఉన్నాయి. మా వాళ్ళు కూడా అన్ని స్కూళ్ళ దగ్గర ఇంపార్టెంట్ ఏరియాస్ కూడా నిఘాలో ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఆయన విఠల్ నగర్లో తిరిగిన ఒక ట్రాన్స్జెండర్, ఆయన అతన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అతను మంథనికి చెందినటువంటి ట్రాన్స్జెండర్, అతను నక్షత్ర అలియాస్ రాజేందర్ అని. అతను వాళ్ళ రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ రోజు వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగింది. లో లోకల్ ట్రాన్స్జెండర్లను కూడా పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ మాట్లాడడం జరిగింది. ప్రీవియస్ హిస్టరీ వెరిఫై చేస్తే అతనికి అలాంటిది ఏమీ లేదని కూడా తెలియడం జరిగింది. అందుకని ఎవరు కూడా పుకార్లు నమ్మవద్దని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఎవరైనా అనుమానిత వ్యక్తులు ఎవరైనా మీ ఏరియాలో కనబడినట్టయితే డయల్ హండ్రెడ్ ద్వారా కానివ్వండి, లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించండి. మా ఎస్ఎస్ఓ నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా బ్లూ కోల్ట్ సిబ్బంది ఉంటారు, పెట్రోల్ కార్ ఉంటారు మీ ఏరియాలో ఉంటారు, వాళ్ళకు కూడా సమాచారం ఇచ్చినారు. డెఫినెట్గా త్వరితగతిన పోలీస్ పార్టీ రీచ్ వాళ్ళను వెరిఫై చేయడం జరుగుతుంది. మీ అనుమానాలతో నివృత్తి చేయడం జరుగుతుంది. కనుక మరొక మారు పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా పుకార్లు నమ్మవద్దు. ఎనీ డౌట్స్ ఉన్నా కానీ పోలీసు వారు క్లారిఫై చేసుకోండి, వారికి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడండి. Thank you.
Sir, ఎక్కువ ఇలాంటి వారిపై అనుమానం.